ఓం శాంతి. మురళీ తేదీ 24-8-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు సంగమయుగంలో ఏ స్మృతులనైతే కలిగించారో వాటిని స్మరణ చేస్తే సదా హర్షితంగా ఉంటారు. ప్రశ్న: సదా తేలికగా ఉండేందుకు యుక్తి ఏమిటి? ఏ సాధనను ధారణ చేయడం ద్వారా సంతోషంగా ఉండగలుగుతారు? జవాబు: సదా తేలికగా ఉండేందుకు ఈ జన్మలో ఏ ఏ పాపాలు చేశారో వాటన్నింటినీ అవినాశి సర్జన్ ముందు ఉంచండి. జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే మీ తలపైన ఉన్నాయో వాటి కోసం స్మృతి యాత్రలో ఉండండి. స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. తర్వాత సంతోషం ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారా ఆత్మ సతోప్రధానంగా అయిపోతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారము. మేము రాజ్యము చేసేవారము. మేము తప్పకుండా విశ్వాధిపతులుగా ఉండేవారము. ఆ సమయంలో ఇతర ఏ ధర్మము లేదని మీకు స్మృతి కలిగింది. మనమే సత్యుగం నుండి జన్మలు తీసుకుంటూ 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశాము. మొత్తం వృక్షమంతా స్మృతిలోకి వచ్చేసింది. మనము దేవతలుగా ఉండేవారము. మళ్ళీ రావణ రాజ్యంలోకి రావడంతో దేవీ దేవతలుగా పిలువబడే అర్హతను కోల్పోయాము. అందుకే ధర్మము వేరుగా భావించాము. బాబా చెప్తున్నారు, రావణ రాజ్యంలోకి రావడంతో దేవీ దేవతలుగా పిలువబడే అర్హతను కోల్పోయాము. అందుకే ధర్మమే వేరుగా భావించాము. మరి ఏ ధర్మము ఇలా మారదు. ఉదాహరణకి యేసుక్రీస్తు స్థాపించిన క్రైస్తవ ధర్మము, బుద్ధుని బౌద్ధ ధర్మము అవే కొనసాగుతున్నాయి. అందరి బుద్ధిలో బుద్ధుడు ఫలానా సమయంలో ధర్మస్థాపన చేశాడని ఉంటుంది. హిందువులకు తమ హిందూ ధర్మము ఎప్పటి నుండి ప్రారంభమయ్యిందో, దానిని ఎవరు స్థాపన చేశారో తమ ధర్మమును గురించే తెలియదు. లక్షల సంవత్సరాలని అనేస్తారు. పిల్లలైన మీకే మొత్తం సృష్టి చక్ర జ్ఞానమంతా ఉంది. దీనిని జ్ఞాన విజ్ఞానము అని అంటారు. వారు విజ్ఞాన భవనము అనే పేరును భలే పెట్టారు. కానీ తండ్రి దాని అర్థమును జ్ఞానము, యోగము, రచయిత, రచనల ఆది మధ్యాంతముల జ్ఞానమును వివరిస్తున్నారు. ఇంతకుముందు మాకు కూడా తెలియదు, మేము నాస్తికులుగా ఉండేవారము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. సత్యుగంలో అయితే ఈ జ్ఞానం ఉండదు. ఇప్పుడు మిమ్మల్ని టీచర్ చదివిస్తున్నారు. చదువుకున్న తర్వాత మీకు రాజ్యభాగ్యము లభిస్తుంది. ఎందుకంటే మీరు ఉండేందుకు కొత్త సృష్టి కావాలి. ఈ పాత సృష్టిలో అయితే పవిత్ర దేవీ దేవతలు కాలు మోపజాలరు. తండ్రి వచ్చి మీకోసం పాత ప్రపంచాన్ని వినాశనం చేసి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. మన కొరకు వినాశనం తప్పకుండా జరగాలి. కల్ప కల్పాంతరాలు మనము ఈ పాత్రను అభినయిస్తాము. ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా అడుగుతారు. అప్పుడు మీరు బాబా మీ నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకునేందుకు ప్రతి కల్పము కలుసుకుంటాము అని చెప్తారు. కల్పకృతము కూడా అనంతమైన సుఖమునిచ్చే రాజ్యభాగ్యము లభించింది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఏవైతే స్మృతిలోకి వచ్చాయో వాటి స్మరణ జరుగుతూ ఉండాలి. దానినే తండ్రి స్వదర్శన చక్రము అని అంటారు. మనము ఇంతకు ముందు సతోప్రధానంగా ఉండేవారము. ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర లభించింది అని కూడా మీకు గుర్తుకొచ్చింది. ఆత్మలైన మనము చిన్నగా అవినాశిగా ఉంటాము. అందులో పాత్ర కూడా అవినాశిగా ఉంటుంది. అది నడుస్తూనే ఉంటుంది. ఇది రచించి రచించబడిన రచింపబడుతూ ఉన్న నాటకం. ఇందులో కొత్త విషయాన్ని ఎవ్వరూ కలపలేరు లేదా తొలగించలేరు. ఎవ్వరూ మోక్షమును పొందలేరు. కొందరు ముక్తిని కోరుకుంటారు. ముక్తి వేరు, మోక్షం వేరు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. స్మృతిలో ఉంటే ఇతరులకు కూడా స్మృతిని కలిగిస్తారు. ఇదే మీ వృత్తి. తండ్రి ఏదైతే స్మృతిలోకి తీసుకువచ్చారో ఆ స్మృతిని ఇతరులకు కూడా కలిగించండి. అప్పుడు ఉన్నత పదవిని పొందుతారు. ఉన్నత పదవిని పొందడానికి చాలా కష్టపడాలి. యోగమే ముఖ్యమైన శ్రమ. ఇది అనంతమైన స్మృతి యాత్ర. దీనిని తండ్రి తప్ప ఇతరులెవరూ నేర్పించలేరు. ఇప్పుడు మీరు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే చదువును చదువుతారు. మనము మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్తామని మీకు తెలుసు. దాని పేరే అమరలోకము. ఇది మృత్యులోకము. ఇక్కడైతే కూర్చుని ఉండగానే అకస్మాత్తుగా మృత్యువు వచ్చేస్తుంది. అక్కడైతే మృత్యువు నామరూపాలే ఉండవు. ఎందుకంటే నిజానికి ఆత్మను మృత్యువు కబళించలేదు. ఇది మిఠాయి వస్తువేమీ కాదు. డ్రామానుసారంగా ఎప్పుడైతే సమయం వస్తుందో అప్పుడు ఆత్మ వెళ్ళిపోతుంది. ఏ సమయంలో ఎవరు వెళ్ళవలసి ఉంటుందో వారు వెళ్ళిపోతారు.
మృత్యువేమీ పట్టుకోదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. అంతేకాని అక్కడ మృత్యువు అనేదే లేదు. ఇవన్నీ వ్యర్థమైన విషయాలు. వీటిని కూర్చుని కథలుగా తయారు చేస్తారు. అది అమరలోకము. అక్కడ శరీరము నిరోగిగా ఉంటుంది. సత్యుగంలో భారతవాసుల ఆయువు కూడా ఎక్కువగా ఉండేది. వారు యోగులుగా ఉండేవారు. యోగి భోగికి ఉన్న తేడా కూడా ఇప్పుడు తెలుస్తుంది. మీ ఆయువు వృద్ధి చెందుతూ ఉంది. మీరు ఎంతగా యోగంలో ఉంటారో అంతగా పాపాలు భస్మమైపోతాయి. పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఆయువు కూడా పెరుగుతుంది. రాజా రాణి ఆయువును పూర్తి చేసి శరీరాన్ని ఎలా వదిలివేస్తారో అలాగే ప్రజలు కూడా. కానీ పదవిలో తేడా ఉంటుంది. యథా రాజా రాణి తదా ప్రజ. స్వదర్శన చక్రధారి పిల్లలు, ఈ అలంకారాలు మీవే అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మీరు కమలపుష్ప సమానంగా ఉంటారు. మీరు తప్ప ఇంకెవ్వరూ అలా ఉండలేరు. ఈ జన్మలో మనము ఎన్ని పాపాలు చేశామో అది కూడా స్మృతిలోకి వచ్చింది. కాబట్టి అవన్నీ అవినాశి సర్జన్ ముందు ఉంచినట్లయితే మీరు తేలికైపోతారని బాబా అంటున్నారు. ఇకపోతే జన్మ జన్మాంతరాల పాపం ఏదైతే తలపై ఉందో దానికోసం యోగంలో ఉండాలి. యోగము ద్వారానే పాపాలు అంతమవుతాయి. సంతోషం కూడా ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారా సతోప్రధానంగా అవుతారు. స్మృతి ద్వారా ఈ విధంగా అవుతామని తెలిస్తే ఎవరు స్మృతి చెయ్యరు? కానీ ఇది యుద్ధ మైదానం. ఇంత ఉన్నత పదవిని పొందడానికి కష్టపడవలసి ఉంటుంది. అనంతమైన తండ్రి ద్వారా మనము ఉన్నతమైన వారసత్వాన్ని తీసుకుంటామని కూడా పిల్లలకు స్మృతిలోకి వచ్చింది. కల్పకల్పము తీసుకుంటాము. మీ వద్దకు చాలామంది వచ్చి మన్మనాభవ మహామంత్రాన్ని తీసుకుంటారు. మన్మనాభవకు అర్థము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి అని. ఇది మహాన్ ఆత్మలుగా అయ్యేందుకు మహామంత్రము. వారు మహాత్మలేమీ కారు. వాస్తవానికి శ్రీకృష్ణుని మహాత్మ అని అంటారు. ఎందుకంటే అతడు పవిత్రుడు. దేవతలు సదా పవిత్రంగా ఉంటారు. దేవతలది ప్రవృత్తి మార్గము, సన్యాసులది నివృత్తి మార్గము. స్త్రీలైతే అలా మోసపోరు. ఇదంతా ఇప్పుడు కలియుగంలోనే చెడిపోయింది. స్త్రీలను కూడా సన్యాసులుగా చేసి తీసుకువెళ్తారు. అయినా వారి పవిత్రత పైనే భారతదేశం నిలిచి ఉంది. పాత ఇంటికి సున్నము మొదలైనవి వేస్తే అది కొత్తగా ఎలా అయిపోతుందో అలా సన్యాసులు కూడా కొంత రక్షిస్తారు. కానీ ఆ ధర్మమే వేరు. పవిత్రంగా ఉంటారు అని తండ్రి చెప్తున్నారు.
భారతఖండములోనే ఇన్ని దేవీ దేవతల మందిరాలు, భక్తి మొదలైనవి ఉన్నాయి. ఇది కూడా ఆటనే. దీని వృత్తాంతాన్ని మీరు తెలియజేస్తారు. భక్తి మార్గం కోసం ఇవన్నీ కావాలి కదా. ఒక్క శివునికే ఎన్నో పేర్లు పెట్టారు. ప్రతి పేరుతో ఒక మందిరము తయారవుతూ వచ్చింది. అనేక మందిరాలున్నాయి. ఎంతో ఖర్చు అవుతుంది. అయినా అల్పకాల సుఖము లభిస్తుంది అంతే. ఎంతో ధనము వెచ్చిస్తారు. విగ్రహాలు విరిగిపోతాయి. అక్కడైతే మందిరాలు మొదలైన వాటి అవసరమే లేదు. అర్ధకల్పము భక్తి నడుస్తుందని, మళ్ళీ అర్ధకల్పం భక్తి అనే పేరే ఉండదని కూడా ఇప్పుడు మీకు స్మృతిలోకి వచ్చింది. ఈ వెరైటీ వృక్షం యొక్క స్మృతిని తండ్రి ఎంతగానో కలిగిస్తూ ఉంటారు. కేవలం కలియుగము ఆయువే 40,000 సంవత్సరాలు ఉంటే మరి క్రైస్తవులు మొదలైన వారి ఆయువు కూడా ఎంతగానో పెరిగిపోవాలి. క్రైస్తవ ధర్మానికి ఇంతే పరిమితము ఉందని తండ్రి అర్థం చేయిస్తారు. యేసుక్రీస్తు వచ్చి ఇంత సమయమయ్యింది, ఫలానా వారు వచ్చి ధర్మస్థాపన చేసి ఇంత సమయమయ్యింది అని తెలుసు. కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్తారో తెలియదు. కల్పము ఆయువు కూడా ఎంతో పెద్దదిగా చేసేస్తారు. ఇక్కడైతే వినాశనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని ఇప్పుడు మీకు తెలుసు. వారిది సైన్స్, మీది సైలెన్స్. మీరు ఎంత సైలెన్స్లోకి వెళ్తారో అంత వినాశనం కోసం మంచి మంచి వస్తువులను తయారు చేస్తూ ఉంటారు. రోజు రోజుకు సూక్ష్మమైన వస్తువులను తయారు చేస్తూ ఉంటారు. బాబా మన కోసం కొత్త ప్రపంచాన్ని తయారు చేయడానికి వచ్చారని మీకు లోపల చాలా సంతోషం కలుగుతుంది. కావున మనం ఇప్పుడు పాత ప్రపంచంలో ఉండము. అద్భుతమంతా బాబా గారిదే. బాబా మీరు స్వర్గస్థాపన చేసే అద్భుతం చేస్తారు. ఇప్పుడు మీకు అంతా స్మృతిలోకి వచ్చేసింది. వారికైతే రచయిత రచనల ఆది మధ్యాంతాలను గూర్చి తెలియనే తెలియదు. మీకు తెలుసు. మీరు ఎంతో ప్రకాశంలో ఉన్నారు. మనుషులైతే ఘోర అంధకారంలో ఉన్నారు. తేడా ఉంది కదా. సద్గురువు జ్ఞాన అంజనాన్ని ఇచ్చారు. అజ్ఞాన అంధకారము వినాశనమైపోయింది. భక్తిలోని వారికి జ్ఞానము గురించి తెలియదు. ఇప్పుడు మీరు భక్తిని తెలుసుకున్నారు, జ్ఞానాన్ని కూడా తెలుసుకున్నారు. భక్తి ఎప్పుడు ప్రారంభమవుతుందో, మళ్ళీ ఎప్పుడు పూర్తవుతుందో అంతా స్మృతిలోకి వచ్చింది. తండ్రి ఎప్పుడు జ్ఞానమునిస్తారో, ఎప్పుడు పూర్తవుతుందో అంతా గుర్తుంది. నెంబర్ వారుగా అయితే ఉన్నారు. కొందరికి ఎక్కువ స్మృతి ఉంది, కొందరికి తక్కువగా ఉంది. ఎవరికైతే ఎక్కువ స్మృతి ఉంటుందో వారు ఉన్నత పదవిని పొందుతారు. స్మృతిలో ఉంటేనే ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు. ఇది అద్భుతమైన స్మృతి కదా. ఇంతకుముందు మీ బుద్ధిలో ఏముండేది?
భక్తి, జపతపాదులు, తీర్థయాత్రలు చేయటం, తల వంచి నమస్కరించటం మొదలైన వాటిలో మీ నుదురంతా అరిగిపోయింది. భక్తిలో చేసే స్మృతికి జ్ఞానానికి చాలా తేడా ఉంది. ఇప్పుడు మీకు భక్తి గురించి తెలుసు, ఎందుకంటే మొదటి నుండి భక్తి చేశారు. మనం మొట్టమొదట శివుని భక్తి చేశామని, ఆ తర్వాత దేవతల భక్తి చేస్తామని మీకు తెలుసు. ఇతరులెవరికీ స్మృతి లేదు. మీకు రచన యొక్క ఆది మధ్యాంతాలు, భక్తి మొదలైన వాటన్నింటి యొక్క స్మృతి ఉంది. అర్ధకల్పం స్మృతి చేస్తూ చేస్తూ దిగజారుతూనే వచ్చారు. ఇప్పుడు దుఃఖం యొక్క పర్వతాలు పడనున్నాయి. పిల్లలైన మీరు అవి పడకముందే స్మృతి యాత్ర ద్వారా వికర్మలను వినాశనం చేసుకునే పురుషార్థం చేయాలి. మీరు అందరికీ దీనినే అర్థం చేయిస్తారు. మీ వద్దకు వేలాది మంది వస్తారు. సోదరి సోదరులకు మార్గమును చూపించేందుకు మీరు కష్టపడతారు. మీకు జ్ఞానము, భక్తి రెండింటి స్మృతి వచ్చింది. అనగా మీరు పూర్తి డ్రామాను నెంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. ఎవరు ఎంత బాగా తెలుసుకుంటారో వారు అంత బాగా అర్థం కూడా చేయించగలరు. పిల్లలే దానిని అర్థం చేయించాలి. సన్షోస్ ఫాదర్ అన్న గాయనం కూడా ఉంది. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలు మళ్ళీ ఇతర సోదరులకు అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలకు అర్థం చేయిస్తారు కదా. ఈ జ్ఞానము భక్తికి పూర్తిగా భిన్నమైనది. ఒక్క భగవంతుడు వచ్చి భక్తులందరికీ ఫలమునిస్తారు అనే మహిమ కూడా ఉంది కదా. అందరూ ఆ ఒక్క తండ్రి పిల్లలే. నేను పిల్లలందరినీ శాంతిధామము, సుఖధామాలకు తీసుకువెళ్తానని తండ్రి చెప్తున్నారు. కల్పకల్పపు ఈ జ్ఞానమంతా ఇప్పుడు మీ వద్ద ఉంది, అక్కడ ఉండదు. మీరు పతితులుగా అవుతారు కాబట్టి మిమ్మల్ని పావనంగా చేయడం కోసం తండ్రి ఎంతో కష్టపడతారు. అందుకే బలిహారి అవుతాము, అర్పణ అవుతాము అన్న గాయనం ఉంది. ఎవరిపైన బలిహారం అవుతారు? తండ్రి పైన. తండ్రి ఈ బ్రహ్మాబాబా ఎలా బలిహారి అయ్యాడో ఉదాహరణ చూపిస్తున్నారు. ఈ ఉదాహరణను అనుసరించండి. ఇతడే మళ్ళీ లక్ష్మీనారాయణగా అవుతాడు. ఒకవేళ ఇంత ఉన్నత పదవిని పొందాలి అంటే ఈ విధంగా బలిహారం అవ్వాలి. షావుకారులు ఎప్పుడూ బలిహారీ అవ్వలేరు. ఇక్కడైతే స్వాహా చేయవలసి వస్తుంది. షావుకారులకు తప్పకుండా ఏమేమో గుర్తుకొస్తాయి. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అన్న గాయనం కూడా ఉంది కదా. ఈ ధనమునంతా ఏం చేస్తారు?
ఎవ్వరూ తీసుకోరు. ఎందుకంటే అందరూ అంతమైపోనున్నారు. నేను కూడా తీసుకుని ఏం చేస్తాను? శరీర సహితంగా అంతా సమాప్తమైపోతుంది. మీరు మరణిస్తే మీకోసం ప్రపంచమంతా మరణించినట్లే. ఈ ధనము మొదలైనవేమీ ఉండవు. ఇకపోతే గరుడ పురాణము మొదలైన వాటిలో అయితే ఎన్నో ఆసక్తికరమైన విషయాలను భయపెట్టేందుకు వ్రాసేస్తారు. తండ్రి చెప్తారు, ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. రావణ రాజ్యం ఉన్నప్పుడు భక్తి మార్గము అర్ధకల్పము నడుస్తుంది. రావణుని ఎప్పటి నుండి తగలబెడుతున్నారు అని ఎవరినైనా అడగండి. అప్పుడు వారు పరంపరగా అని అంటారు. అరే, పరంపరగా రావణుడు ఉండనే ఉండడు. వారికి తెలియదు కాబట్టి పరంపర నుండి అని చెప్పేస్తారు. రావణ రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమవుతుందో ఇప్పుడు పిల్లలైన మీకు స్మృతిలోకి వచ్చింది. రచయిత రచనల రహస్యాన్ని కూడా మీరు అర్థం చేసుకున్నారు. పిల్లలు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు సమాప్తమైపోతాయి అని ఇప్పుడు తండ్రి చెప్తారు. పరస్పరము ఒకరినొకరు ఈ విషయంలో అప్రమత్తం చేసుకోండి. తిరిగేందుకు వెళ్ళినప్పుడు కూడా పరస్పరము ఇవే విషయాలు మాట్లాడుకోండి. మీ సమూహంలోని వారందరూ ఇదే స్మృతిలోనే ఇదే స్థితిలోనే తిరుగుతూ ఉంటే మీ శాంతి ప్రభావము చాలా పడుతుంది. ఫాదరీలు కూడా చాలా సైలెన్స్లో క్రీస్తు స్మృతిలో వెళ్తారు. వారు ఎవరి వైపు చూడను కూడా చూడరు. ఇక్కడైతే మీరు ఎంతగానో స్మృతిలో ఉండవచ్చు. ఇక్కడ మీకు ఏ చిక్కు సమస్యలు వ్యాపారాలు లేవు. ఇక్కడ మీకు ఏ చిక్కు సమస్యలు వ్యాపారాలు లేవు. చాలా మంచి వాయుమండలం ఉంది. బయటైతే చాలా చీచీ వాయుమండలం ఉంటుంది. అందుకే సన్యాసుల ఆశ్రమాలు కూడా ఎంతో దూరంగా ఉంటాయి. మీది అనంతమైన సన్యాసము. ఇప్పుడు ఇంకా ఈ పురాతన ప్రపంచము అంతమైపోతుంది. ఇప్పుడు ఇది శ్మశాన వాటిక. మళ్ళీ ఇదే ఫరిస్తానుగా అంటే స్వర్గంగా అవ్వనున్నది. అక్కడ వజ్రవైఢూర్యాల మహళ్ళు తయారవుతాయి. ఈ లక్ష్మీనారాయణులు ఫరిస్తానుకు అధిపతులుగా ఉండేవారు కదా, ఇప్పుడు లేరు. నేను కల్పకల్పము సంగమయుగంలోనే వస్తానని కూడా బాబా అంటారు. ఈ చక్రమంతా పునరావృతము అవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే తండ్రి స్మృతినిప్పించారో అప్పుడు మీకు పూర్తిగా గుర్తుకు వచ్చింది. ఇంతకుముందు బుద్ధిలో ఏమీ లేదు. ఈ స్మృతి నషాలో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఇతరులకు కూడా అంతే సంతోషంతో అర్థం చేయిస్తారు. స్మృతిలో ఉంటూ మీరు ఇల్లు వాకిళ్లను సంభాళించాలి. అచ్చ, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. డ్రామా ఆది మధ్యాంతాలను బాగా అర్థం చేసుకుని స్మృతిలో ఉండి ఇతరులకు కూడా స్మృతిని కలిగించాలి. జ్ఞాన అంజనాన్ని ఇచ్చి అజ్ఞానాంధకారమును దూరం చేయాలి. 2. బ్రహ్మాబాబా సమానంగా బలిహారీ అవటంలో బ్రహ్మాబాబాను పూర్తిగా అనుసరించాలి. శరీర సహితంగా అన్నీ అంతమవనున్నాయి కాబట్టి అంతకు ముందే జీవిస్తూనే మరణించాలి. దాని ద్వారా అంతిమ సమయంలో ఏమీ గుర్తుకు రాకూడదు. వరదానము: విశేషత యొక్క సంస్కారాలను న్యాచురల్ నేచర్గా అనగా సహజ స్వభావంగా చేసుకుని సాధారణతను సమాప్తం చేసే మరజీవాభవ. విశేషత యొక్క సంస్కారాలను న్యాచురల్ నేచర్గా అంటే సహజ స్వభావంగా చేసుకుని సాధారణతను సమాప్తం చేసే మరజీవాభవ. వరదానం యొక్క వివరణ: నేచర్ అనగా స్వభావం అనేది దానంతకదే తన పని చేస్తుంది. ఆలోచించే, తయారు చేసే లేక చేసే అవసరం ఉండదు. కానీ స్వతహాగా దానంతకదే జరిగిపోతుంది. ఇటువంటి జీవ జన్మధారి బ్రాహ్మణులు అనగా విశేషాత్మల నేచరే విశేషత. ఈ విశేషతల సంస్కారము న్యాచురల్ నేచర్గా అవ్వాలి. అంతేకాదు, ప్రతి ఒక్కరి హృదయం నుండి ఇది నా నేచర్ అని వెలువడాలి. సాధారణత అనేది గతములోని నేచర్, అది ఇప్పటిది కాదు. ఎందుకంటే మీరు నూతన జన్మ తీసుకున్నారు కాబట్టి నూతన జన్మ యొక్క నేచర్ విశేషత, సాధారణత కాదు. స్లోగన్: ఎవరైతే సదా రాళ్లతో కాకుండా జ్ఞాన రత్నాలతో ఆడుకుంటారో వారే రాయల్ ఆత్మలు. ఎవరైతే సదా రాళ్లతో కాక జ్ఞాన రత్నాలతో ఆడుకుంటారో వారే రాయల్ ఆత్మలు. ఓం శాంతి.